వ్యవసాయ రంగంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. యువతరం మెల్లిమెల్లిగా సాగు వైపు మల్లుతోంది. ఉన్నత చదువులు చదివి సంపాదన కోసం ఆరాటపడకుండా ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఉత్పత్తి చేసి సమాజానికి సేవ చేయాలనుకుంటున్నారు. రసాయనాలకు దూరంగా ప్రకృతి సాగు చేస్తూ తాము ఉపాధిని పొందడమే కాదు, తోటి వారికి ఉపాధిని కల్పిస్తున్న ప్రకాశం జిల్లా రైతులపై నేలతల్లి ప్రత్యేక కథనం. ఒకరు బీఎస్సీ కంప్యూటర్స్, మరొకరు ఎంటెక్. కానీ వీరి రూటే సపరేట్. ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాలను సంపాదించుకున్న ప్రకాశం జిల్లా యువకులు అందులో దొరకని ఆనందాన్ని సాగులో పొందుతున్నారు. పాలేకరు విధానాలను అందిపుచ్చుకొని పెట్టుబడులను తగ్గించి లాభాల దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ పితామహుడు పాలేకర్ ప్రకృతి పాఠాలు ఎంతోమంది యువకుల్లో కొత్త స్ఫూర్తిని తీసుకువస్తున్నాయి. ఒకప్పుడు చదువురాని వాడే వ్యవసాయం చేసేవాడు అన్న ధోరణి నుంచి నేడు చదువుకున్నవాడు వ్యవసాయం చేస్తున్నాడు అన్న స్థాయికి చేరుకుంది. ఉన్నత చదువులు చదువుకున్న ఎంతోమంది యువకులు ప్రకృతి సాగు విధానాలకు ఆకర్షితులై సాగుబాట పడుతున్నారు. సామాజిక సేవే బాధ్యతగా ఆరోగ్యకరమైన నాణ్యమైన పంట దిగుబడులను తీస్తున్నారు. ఆ కోవకు చెందినవారే ప్రకాశం జిల్లాలోని యువ రైతులు సుధీర్, అజయ్. ప్రకాశం జిల్లా కందుకూరు మండలం పాలూరు గ్రామానికి చెందిన సుధీర్, అజయ్లు మంచి స్నేహితులు. ఇద్దరూ ఉన్నత చదువులు చదువుకున్నారు, మంచి ఉద్యోగాలను సంపాదించుకున్నారు. కానీ సమాజానికి ఏదో చేయాలన్న భావన వీరిద్దరిలో మొదలైంది. రసాయనాలతో కలుషితమవుతున్న వ్యవసాయాన్ని ప్రకృతి సాగుతో నయం చేయాలనుకున్నారు. ఆలోచన వచ్చిందే తడవుగా వ్యవసాయ రంగంపై వారి దృష్టి మళ్లింది. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలను ఆర్జించేలా మామిడి పంట సాగు చేపట్టారు.
ఫస్ట్ నుంచి కూడా ఈ ప్రకృతి సేద్యం అంటే చాలా ఆసక్తి ఉండేది. అది మాకు కొంచెం మామిడి తోట ఉంటే దాంట్లో ఎలా ఎందుకు చేయకూడదు ఈ ప్రకృతి సేద్యం అనే ఉద్దేశంతో దీన్ని మొదలు పెట్టాం. అదిగాక ఇప్పుడు మార్కెట్లో చూస్తే ఆ కార్బైట్లు వేసి విషపూరితాలతో ఈ విషపూరితమైన మందులు కొట్టి పండించిన కాయలు వస్తున్నాయి. అసలు తినేదానికి రుచికి బాగుండవు, దాని నాణ్యత లేదు. అందుకని ఏంటంటే మా తోటను అలా కాకూడదు, మేము ఈ సేంద్రీయ వ్యవసాయంలో చెయ్యాలి అనే ఉద్దేశంతో మేము దీన్ని చాలా పట్టుదలగా చేశాము. మన వాణిజ్య పంటలతో పోల్చుకుంటే, మామూలు పంటలతో పోల్చుకుంటే దీనికి చాలా పెట్టుబడి మామూలుగా మామిడి తోటలో తక్కువే ఉంటుంది. కానీ దీంట్లో అయితే అసలు పెట్టుబడి అనేది చాలా తక్కువ మిగతా వాటితో పోల్చుకుంటే.
కనీసం అది పదిహేను వేలు ఎకరాకైతే ఇది కనీసం రెండు వేలు కంటే ఎక్కువ అవ్వదు. ఒక రెండు వేల రూపాయలు పెట్టుబడితో మనం ఎకరాతో దీన్ని చేసుకోవచ్చు. అదిగాక ఏంటంటే రుచిలో చూస్తే దానికి దీనికి అసలు సంబంధమే ఉండదు సార్. చాలా రుచికి చాలా ఇది అద్భుతంగా ఉంటుంది.
గో ఆధారిత విధానాలతో మామిడి పంట సాగు చేపట్టారు. మొత్తం ఎనిమిది ఎకరాల్లో బంగినపల్లి, పెరుగు మామిడి రసాలను పండిస్తున్నారు. మామిడి తోటలో ఎక్కడా రసాయనాల జాడ కనిపించదు. ప్రకాశం జిల్లాలో మామిడి సాగు అధికం. అందులోనూ ఉలవ పండు మామిడి ఇక్కడ చాలా ఫేమస్. కానీ నేడు మార్కెట్లో ఎక్కడా నాణ్యమైన పండ్లు లభించడం లేదు. రసాయనాలతో విషతుల్యంగా మారుస్తున్నారు. ఆకారంలో మామిడిని తలపించినా రుచిలో మాత్రం ఆ మధురం కనిపించడం లేదు. దీంతో సమాజానికి సేవ చేయాలనే దృక్పథంతో గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నామన్నారు ఈ యువకులు.
హైదరాబాద్లో సేవ్ స్వచ్ఛంద సంస్థ వారు నిర్వహిస్తున్న తొమ్మిది రోజుల శిక్షణ తరగతులు నా స్నేహితుడి ద్వారా తెలుసుకొని అతను అందుబాటులో లేకపోవడం వల్ల నేను అటెండ్ అవ్వడం జరిగిందండి. తొమ్మిది రోజులు బాగా నేర్చుకున్నాను. నాకు ఫస్ట్ నేను చదువుకున్నాను కాబట్టి ఈ ఆర్గానిక్ వ్యవసాయం అంటే ఏందో ఆవు పంచితం కొడుతున్నారు, ఆవు పేడతో కొడుతున్నారు, ఎందుకు అది ఎట్లా కుదిరిద్ది, మనం షాప్ నుంచి ఇందంత యూరియాలు, డిఏపీలు, ఇంకా ఇంకా పురుగు మందులు అన్నీ తెచ్చి కొడుతున్నా రావట్లేదు మనకు దిగుబడులు, ఈ ఆవు పంచితం ఈ ఆవు పేడతో కొడితే వస్తాయా అనే డౌట్ అనమాట. ఎందుకంటే మేము చదువుకున్నాం కాబట్టి బేసిక్గా ఆ తొమ్మిది రోజుల శిక్షణ తరగతులు అటెండ్ అవ్వడం ద్వారా అసలు మాకు ఆ డౌట్ అనేది క్లియర్గా చెప్పారు ఆయన. ఆవు పంచితంలో ఎన్ని లక్షల ఎన్ని కోటాను కోట్ల ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఉంటాయి, ఆ పేడలో ఉంటాయి. ఆ పేడ ఆ పంచితం కలిపి జీవామృతం అనేది తయారు చేస్తా చేయడం వల్ల ఇంకా ఆ సంఖ్య ఎక్కువైపోయి ఇంకా తర్వాత దాంట్లో బెల్లం శనగపిండి కలపడం వల్ల వాటికి ఆహారంగా ఉండి పులి పెట్టడం ద్వారా కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉత్పత్తి అయ్యి అవి మన భూమికి అందించడం ద్వారా మన భూమిలో ఉన్నటువంటి మన ఆల్రెడీ గాలిలో నత్రజని ఉంటుంది, ఆ నత్రజనిని ఆ స్థిరీకరించి నత్ర అణువులుగా తీసుకునేటువంటి మొక్క తీసుకోగలుగుతుంది అనమాట. ఆ నత్ర అణువులుగా తీసుకోవాలంటే ఆ సూక్ష్మజీవులు ప్రధానం. ఆ సూక్ష్మజీవులు జీవామృతంలో కోటాను కోట్లు ఉంటాయని పాలేకర్ గారు చెప్పిన దాంట్లో మాకు బాగా అర్థమైంది. మేము చేసాము, మేము అందించాము. బాగా అది చేసిన తర్వాత మాకు యూరియా అనేది అసలు వేయడం అవసరం లేదు, ఎందుకంటే మన గాలిలోనే డెబ్బై ఆరు శాతం దాకా నత్రజని ఉంటుంది, కానీ మనం ఎక్స్ట్రాగా నత్రజని వేస్తున్నాం, ఇది మనకు అవసరం లేదు అనిపించి మేము గట్టిగా నమ్మామండి. నమ్మి దిగడం జరిగింది ఈ మామిడి తోట చేయడానికి. రసాయనిక మందులు కొట్టినటువంటి తోటల్లో పూత వస్తుంది, అట్టే నిలబడిపోతుంది, కానీ మా దాంట్లో మాడిపోతుంది, పిందవుతుంది, అర్థం కాల మాకు. కానీ మాకు అర్థమైంది ఏంటంటే ప్రకృతి పరంగా ఏదైనా అంతా నిలవదు, వస్తుంది దాని టయానికి అది పిందవ్వాలి. కానీ ప్ర రసాయనిక ఎరువులు కొడితే అది పిందవదు, అట్లాగే నిలబడి మూడు నాలుగు రోజులు ఉంటుంది, తర్వాత రాలిపోవడం జరిగిద్ది. మా తోటలో మాత్రం అలా లేదు, పూత వచ్చింది, పూత కరెక్ట్గా వచ్చిన టయానికి అది పిందైపోవడం అట్లా బాగా ఎమ్మటెమ్మటే జరిగింది. మాకేంటంటే ఒక తర్వాత కొంత మాకైతే నమ్మకం ఉంది, బయట వాళ్ళకి మాత్రం ఇప్పుడు ఇప్పుడు చూసిన తర్వాత కాయలు కొంచెం ఉన్న తర్వాత ఓకే పర్వాలేదు ఇది బాగుంది అని చెప్పి అందరూ అనుకుంటున్నారు.
స్నేహితుల ద్వారా పాలేకర్ విధానాలను తెలుసుకున్న వీరు హైదరాబాదులో జరిగిన పాలేకర్ శిక్షణ తరగతులకు హాజరయ్యారు. ప్రకృతి సాగుపైన పట్టు సాధించారు. ఎరువుల తయారీ గురించి తెలుసుకున్నారు. సాగు మొదలుపెట్టారు. ప్రారంభంలో ఆటుపోట్లు ఎదురైనా పట్టు వదలకుండా ముందుకు సాగారు. రసాయనిక వ్యవసాయంలో ఎకరం మామిడి సాగుకు పదిహేను వేల రూపాయలు ఖర్చు వస్తే ప్రకృతి విధానంలో కేవలం రెండు వేల పెట్టుబడి మాత్రమే అవుతుండటంతో యువ రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని రసాయనిక ఎరువులు, పురుగు నివారణ మందులు వాడినా రాని ప్రయోజనం కేవలం ఆవు మూత్రం, పేడతో వస్తాయా అన్న సందేహాన్ని తోటి రైతులు వ్యక్తపరిచారు. ప్రకృతి వ్యవసాయంతో ఎలాంటి ఫలితం ఉండదంటూ ఎద్దేవా చేశారు. కానీ పట్టుదలతో ప్రకృతి సాగు చేపట్టిన ఈ యువకులు సత్ఫలితాలను పొందుతున్నారు. మామిడిలో ఎలాంటి తెగులు సోకినా, పురుగు వచ్చినా ప్రకృతి పరంగానే పంటకు చికిత్స చేస్తున్నారు. నాణ్యమైన దిగుబడిని సాధిస్తున్నారు. మామిడిలో పేనుబంక, నల్లి, పూత రాలిపోవడం వంటి సమస్యలు అధికంగా ఉంటాయి. వీటి వల్ల చెట్టు ఆరోగ్యంగా ఉండదు. కాయ నాణ్యత లోపిస్తోంది. కాయ దిగుబడిపైన ప్రభావాన్ని చూపిస్తోంది. రసాయన ఎరువులు ఎంత చల్లినా రాని ప్రయోజనం కేవలం ప్రకృతి సాగులో సాధిస్తున్నారు ఈ రైతులు. గంజి ద్రావణం, పేడమూత్రం ద్రావణం, పుల్లటి మజ్జిగ ద్రావణంతో ఎనభై శాతం పేనుబంకను నివారించారు. కాయలకు మంగు రాలేదు.
ఈ మచ్చ, ఈ పేనుబంక ఇట్లాంటివి రాకుండా మేము ఏం చేసామంటే చా ముందు నీమాస్త్రం కొట్టాం సార్. పాలేకర్ గారు చెప్పినట్టు నీమాస్త్రం కొట్టాము. అది కొంతవరకు పనిచేసింది. పూర్తి స్థాయిలో పనిచేసేదానికి ఒక మిత్రుడి సలహాతోటి వేప, పేడ, మూత్రం, ఇంగువ ద్రావణం తయారు చేసి కొట్టాం సార్. ఫస్ట్ గంజి ద్రావణం కొట్టి దాని తర్వాత గంజి ద్రావణం తర్వాత ఈ పేడ, మూత్రం, ఇంగువ ద్రావణం కొట్టాం సార్. దాంతో చాలా వరకు ఈ పేనుబంక అనేది మేము అరికట్టగలిగాము. మంగు కూడా నీమాస్త్రం రెగ్యులర్గా స్ప్రే చేయడంతో మంగు కూడా రాకుండా బాగా నాణ్యతగానే కాయలు దిగుబడి వచ్చినాయి సార్. ఇది తొలి సంవత్సరం కాబట్టి కొంత దాంతో పోటీ పెట్టుకునే పరిస్థితి లేదు. కానీ ఏంటంటే ఇయర్ బై ఇయర్ ఏంటంటే కంపల్సరీగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇదేంటంటే మన నాటు వైద్యం లాగా సార్. ఇది ఒకసారి దీనికి బా చెట్టు శక్తి పుంజుకుందంటే ఆటోమేటిక్గా నీకు దిగుబడి కానీ కాయ నాణ్యత కానీ పెరుగుతూ వస్తుంటుంది. ఒక రెండు మూడు సంవత్సరాల్లో మేము అనుకున్న దిగుబడి సాధిస్తామని నమ్మకంతో ఉన్నాం సార్.
వ్యవసాయ శాఖ అధికారులు ప్రతి క్షణం తోటకు వచ్చి పంటను పరిశీలిస్తున్నారు, సూచనలను అందిస్తున్నారు.
మా వంతు సాయంగా మా ఉద్యోగం చేస్తూ ఉద్యోగం అనే కాకుండా మా వంతు బాధ్యతగా మేము రైతులకి ఈ విషయాల గురించి చెప్పి ఇక్కడ విలేజ్లో గ్రామస్తులతో మీటింగ్లు అనేవి అరేంజ్ చేసి చాలా వరకు కొంత బాగానే మార్పు తీసుకొచ్చాము. ఇంకా ఈ సంవత్సరం ఈ ఖరీఫ్ సీజన్ నుంచి చాలామంది రైతులు ఈ వ్యవసాయం మీద కొంచెం మొగ్గు చూపుతున్నారు. ఈ వ్యవసాయం అనేది ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్క రైతుల మార్పు తీసుకొచ్చి ఈ భూమితో భూమాత ఆరోగ్యాన్ని కాపాడుతాము, మరి పర్యావరణాన్ని కూడా మేము బాగా కాపాడగలుగుతాము, ప్రజల ఆరోగ్యాన్ని కూడా మేము బాగా కాపాడగలుగుతా కాపాడగలుగుతాము. మా మా యొక్క విధిని కూడా మేము బాగా నిర్వర్తి నిర్వర్తిస్తామని మేము బలంగా చెప్పగలుగుతున్నాం. ఇప్పుడు ఏంటంటే మేము చాలా వరకు ఇప్పుడు చాలా సక్సెస్ అయ్యాము చాలా సక్సెస్ అయ్యాము సక్సెస్ అయ్యామని మేము గట్టిగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే మేము ఇక్కడ చూసిన వాతావరణంలో ఇప్పుడు ఏ ఏ మామిడి తోటలు చూసినా కానీ ఇంతలా అయితే లేవు. అసలు సైజ్ అయితేనేమి చాలా మంచి, చాలా దృఢంగా, చాలా సైజు అన్నీ చాలా బాగా వచ్చినాయి.
ఆరోగ్యమైన పంటను పండించాలి, నాణ్యమైన దిగుబడిని సాధించాలి. ఇదే రైతుల లక్ష్యం. ఆ దిశగా ఈ యువ రైతులు అడుగులు వేస్తున్నారు. కాబట్టి ధైర్యంగా తమ పంటను మార్కెట్ చేసుకోగలమన్న నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు.
కాయ వచ్చిన కాడి నుంచి ఈ మంగు, ఈ పేను బంక వీటి గురించి ఏంటంటే ఈ నీమాస్త్రం ఒక మూడు సార్లను, ఈ పేడ మూత్రం ఇంకో ద్రావణం ఒకసారి, గంజి ద్రావణం ఒకసారి స్ప్రే చేశాను సార్. తర్వాత కాయ సైజు రావడానికి సప్తధాన్యాంకుర కషాయం అని ఒకటి తయారు చేశాను సార్. దాంట్లో ఏంటంటే కాయ ఏంటంటే సైజుకి నాణ్యతకి ఆ సప్తధాన్యాంకుర కషాయం బాగా పనిచేస్తుంది అనేసి, బరువు రావడానికి వాటికి పనిచేస్తుంది అనేసి మేము దాన్ని తయారు చేసాము. అది ఒక రెండు సార్లు పిచికారీ చేయడం జరిగింది సార్. పర్లేదు సార్, రిజల్ట్ బాగుంది. సంవత్సరం సంవత్సరం ఈ రసాయనిక మందులు వాడి ఎరువులు వాడే కొద్దీ ఏంటంటే చెట్టుకున్న సహజ సిద్ధమైన ఆ రెసిస్టెన్స్ పవర్ అనేది అది తగ్గిపోతూ వస్తుంటుంది. దానివల్ల ఏంటంటే ఇయర్ బై ఇయర్ కొన్ని సంవత్సరాలకి అసలు దిగుబడి అనేది లేకుండా బో దిగుబడి అనేది పూర్తిగా తగ్గిపోయే పరిస్థితి రావచ్చు. ఇలా చేసుకుంటే ఏంటంటే ఇయర్ బై ఇయర్ దిగుబడి పెరుగుతా ఒక కొంత టైంకి వచ్చేసరికి చెట్టు బాగా ఆరోగ్యంగాను దృఢంగా తయారయ్యి బాగా మరింత దిగుబడి ఇచ్చే విధంగా అవుతుంది సార్. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పద్ధతిలో చేస్తే క్రమేణా లాభాలు పొందేదానికి అవకాశం ఉంటుంది సార్.
దిగుబడి మాకు అంటే కెమికల్స్ దాంతో పోల్చుకుంటే ఎక్కువ, అంటే ఈ సంవత్సరం అన్ని తోటలు అంత బాగలేవు, కానీ దీంట్లో కూడా మాకు బాగానే వచ్చింది. రేపు మేము నికర ఆదాయం చూసుకుంటే మాకు ఖచ్చితంగా మేము లాభంలో ఉంటామని మేము గట్టిగా చెప్పగలుగుతున్నామండి. ఈ మాకు ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళు చెప్పలేరు అలాగా కెమికల్ దాంట్లో, ఎందుకంటే వాళ్ళు ఇరవై ముప్పై వేలు పెట్టి పెట్టుబడి పెట్టుంటారు, వాళ్ళకి రేపు గాలి కొట్టి కాయలు నీరు రాలిపోతే నష్టపోతారు. కానీ మాకు వాళ్ళ గాయలు నష్టపోయినా కానీ నష్టపోము మేము, ఎందుకంటే మేము పెట్టుబడి తక్కువ పెట్టాం, మేము సేల్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే మార్కెట్లో ఈరోజు దీనికి ఉన్న డిమాండ్ దేనికి లేదు. ఆర్గానిక్ అని ప్రకృతి పరంగా పండింది ఏదైనా అంటే ఒక మామిడికాయ ఏదైనా అమ్ముడుపోతుంది. ఈరోజు మామిడికాయ అంటే ఇంకా అసలు హాట్ కేక్ లాగా అమ్ముడుపోద్దని ఈరోజు కూడా మాకు ఒంగోలులో మాకు మీరు కాయలు తీసుకురండి మేము కొంటామని చెప్పి మాకు మా అధికారులు చెప్పారు. మేము అందుకని మేము ధైర్యంగా ఉన్నాం.
ఇప్పుడున్న పరిస్థితుల్లో రసాయనిక ఎరువులు వాడడం వల్ల ప్రతి సంవత్సరం చెట్టుకున్న సహజ సిద్ధ లక్షణమైన వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతూ వస్తోంది. కొన్ని సంవత్సరాలు పూర్తి దిగుబడి తగ్గిపోయే ప్రమాదం ఉంది. ప్రకృతి విధానంలో ఈ సమస్యలు ఉండవంటున్నారు ఈ రైతులు. రసాయన ఎరువుల ద్వారా పండించిన పంటల వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతింటోంది. పంట భూములు కలుషితమవుతున్నాయి. ప్రతి రైతు తమ వంతు బాధ్యతగా రసాయనాలకు దూరంగా ప్రకృతి సాగువైపు ప్రయాణించాలని ఈ యువ రైతులు సూచిస్తున్నారు.